ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. మీరు కూడా ఒకసారి నాతో అనండి, ఓం నమః శివాయ. నాకు కార్తీక మాసం అంటే చాలా అంటే చాలా ఇష్టం. మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది. నాకు శివుడంటే చెప్పలేనంత ఇష్టం అనమాట. ఇంకా కార్తీక మాసంలో చక్కగా వెళ్ళి శివాలయంలో అభిషేకం చేసుకుంటే ఎంత బాగుంటుంది. శివాలయంలో అభిషేకం ఎలా చేసుకున్నానో ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. చాలా చాలా బాగుంటుందన్నమాట వీడియో అయితే. ఈరోజు మేము నారికేల దీపం వెలిగించుకుంటున్నాము, అంటే కొబ్బరికాయ దీపం అనమాట. అలానే పిండి దీపం, ఇవి రెండు కూడా ఇంట్లో అయితే వెలిగించుకుంటున్నాము. చాలా బాగా చేసుకున్నాం పూజ అయితే. కొబ్బరికాయ దీపం ఎలా వెలిగించాలంటే, ఫస్ట్ కొబ్బరికాయని మనం పసుపులో చక్కగా కడుక్కోవాలి. తర్వాత కొబ్బరికాయని ఇలా రెండు ముక్కలుగా పగలగొట్టుకుని ఒక దాంట్లో ఆవు నెయ్యి లేదనంటే మనకి నువ్వుల నూనె ఉంటుంది కదా, అది పోసి 3 ఒత్తులు వెలిగించాలి. అంటే ఒక్కొక్క ఒత్తిలో 2 ఉండాలన్నమాట ఒత్తులైతే. సో మొత్తం 6 ఒత్తులు అవుతాయి. అలా 3 ఒత్తులతో వెలిగించుకుని ఒక చిప్పలో ఏంటంటే మనం ప్రసాదం పెట్టుకోవాలి. ఆ ప్రసాదం కూడా బియ్యం పరమాన్నం అనమాట. అండ్ పిండి దీపాలు కూడా బియ్యం పిండితో చేసుకుంటాము. అలానే అందులో కూడా రెండు రెండు ఒత్తుల్లాగా వేసుకుంటామన్నమాట. మేమైతే ఫస్ట్ టైం చేసుకున్నాము. చాలా బాగా చక్కగా జరిగిందనమాట పూజ అయితే. మీరు నా వీడియోస్ ఫాలో అయితే తెలుస్తుంది. మా ఇంట్లో పూజలు చాలా సింపుల్గా ఉంటాయి. ఎప్పుడైనా సరే పూజ అయిపోయిన తర్వాత లైట్స్ ఆఫ్ చేసుకుని ఇట్లా దేవుడి ముందు కూర్చుని దీపం చూస్తూ చాంటింగ్ చేస్తానన్నమాట, ఓం నమః శివాయ అనుకుంటూ. సో నాకు అప్పుడు చాలా ప్రశాంతంగా, చాలా పాజిటివ్గా, అసలు చాలా హాయిగా అనిపిస్తుంది. అది మాటల్లో చెప్పలేను. మనం చేసుకునే పూజలకి దేవుడు మనం కోరుకున్న కోరికలు తీరుస్తాడా లేదా అన్నదానికంటే చాలా ముఖ్యమైనది ఏంటో తెలుసా? మనకి ప్రశాంతంగా ఆ పూజ చేసుకున్నందుకు ఒక పాజిటివిటీ రావాలన్నమాట. సో అది మాత్రమే నేను ఆలోచిస్తాను. మీతో ఇంకొక విషయం కూడా షేర్ చేసుకోవాలి. నాకు పోలిపాడ్యమి పూజ అంటే కూడా చాలా చాలా ఇష్టం. ఆ పూజకి ఏంటంటే మనం 33 ఒత్తులతో దీపం వెలిగించుకుని అరటి బొత్తుంటుంది కదా, దాని మీద ఆ దీపాలన్నీ పెట్టి కాలువలో ఆ దీపాలని వదిలిపెట్టాలి. ఇవి మా ఇంటి పూజా విశేషాలు. ఓం నమః శివాయ.